Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Telangana ఆవిర్భావ దినోత్సవ వేడుకలపై బీజేపీ Vs Congress war నడుస్తోంది. వేడుకలకు సోనియా గాంధీని పిలుస్తామన్న కాంగ్రెస్ తీరుని బీజేపీ తీవ్రంగా తప్పుపడుతోంది. సోనియా గాంధీని ఏ ప్రాతిపదికన పిలుస్తారంటూ బీజేపీ నేతలు ప్రశ్నిస్తున్నారు. 1500 మందిని బలి తీసుకున్నందుకు సోనియాని ఆవిర్భావ వేడుకలకు పిలుస్తారా అంటూ ప్రశ్నిస్తున్నారు. సోనియా వల్ల తెలంగాణ రాలేదు, వందల మంది తెలంగాణ ప్రజల త్యాగాల వల్ల వచ్చిందంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
క్యాబినెట్ మీటింగ్లో చర్చించారు. మొన్న జూన్ 2 తెలంగాణ ఆవిర్భావోత్సవాలు నిర్వహిస్తాం. ఎస్, నిర్వహించాలి. దానికి ముఖ్య అతిథిగా సోనియా గాంధీని పిలుస్తారు. ఏ ప్రాతిపాదికన సోనియా గాంధీని పిలుస్తారు? 1500 మంది తెలంగాణ బిడ్డల ప్రాణాలు తీసినందుకు సోనియా గాంధీని పిలుస్తారా? ఏ ప్రాతిపదికన పిలుస్తారో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఒక ప్రభుత్వ కార్యక్రమానికి ఒక పార్టీ అధ్యక్షురాల్ని ఏ రకంగా పిలుస్తారు? 1500 మంది ఉద్యమకారులను పొట్టన పెట్టుకున్నందుకు సోనియా గాంధీని పిలుస్తారా? లేక అది ప్రభుత్వ కార్యక్రమమా, పార్టీ కార్యక్రమమా? పార్టీ కార్యక్రమం అయితే క్యాబినెట్లో ఎందుకు చర్చించారు? ఒకవేళ ప్రభుత్వ కార్యక్రమం అయితే పార్టీ అధ్యక్షురాన్ని ఎలా పిలుస్తారు? ప్రభుత్వ కార్యక్రమానికి పార్టీ నేతలు ముఖ్య అతిథులుగా ఎలా పాల్గొంటారు? గాంధీ భవన్ పిలుచుకోండి, 1500 మంది తెలంగాణ బిడ్డలు ఆత్మ బలిదానం చేసుకున్నందుకు, హత్య చేసినందుకు సన్మానం చేయండి, మాకు ఏ రకమైన అభ్యంతరం లేదు గాంధీ భవన్లో. కానీ ప్రభుత్వ కార్యక్రమానికి పార్టీ అధ్యక్షురాన్ని పిలవడం అనేటువంటిది భారతీయ జనతా పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తుంది.
మా ప్రతినిధి అశోక్ మరింత సమాచారం అందిస్తారు లైవ్లో. అశోక్, సోనియా రాకని బీజేపీ ఎందుకు ప్రధానంగా వ్యతిరేకిస్తుంది అండ్ కాంగ్రెస్ ఏం చెప్తోంది దీనికి?
పృథ్వీ, తెలంగాణ ఆవిర్భావ ఉత్సవ వేడుక అనేది ఇప్పుడు ఒక రచ్చలేపుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ చెప్తూ వస్తుంది. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రావడానికి కారణం, ముఖ్య కారణం సోనియా గాంధీ ఉండడం వల్లే ఈ తెలంగాణ సాధ్యమైందని చెప్పి కూడా మొదటి నుంచి చెప్పుకొస్తున్న నేపథ్యంలో మొదటి రెండు సార్లు జరిగినటువంటి ఎన్నికల్లో పరాజయం పాలైంది. ఆ సెంటిమెంట్ని యూటిలైజ్ చేసుకోలేకపోయింది. బట్ ఈసారి ఆ సెంటిమెంట్తోనే అధికారంలోకి వచ్చామని చెప్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా 10 సంవత్సరాలు కంప్లీట్ అవుతున్న నేపథ్యంలో దాన్ని చాలా పెద్దగా చేయాలని చెప్పి, ఒక ఉత్సవంలాగా చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ నిర్ణయించుకున్న పరిస్థితి కనిపిస్తుంది. దానికి సంబంధించిన సన్నాహక సమావేశాలు కూడా ఇప్పటికే జరుగుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఖచ్చితంగా సోనియా గాంధీని పిలవాలి, పెరేడ్ గ్రౌండ్లో దీనికి సంబంధించినటువంటి ఒక భారీ ఉత్సవాన్ని జరపాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. గతంలో అటు ఆమె బర్త్డే సందర్భంగానే కాంగ్రెస్ పార్టీ బర్త్డే సందర్భంగానే తెలంగాణ వచ్చింది అని చెప్పుకున్న నేపథ్యంలో ఆమె బర్త్డే సందర్భంగానే డిసెంబర్ 9th రోజే రేవంత్ రెడ్డి కూడా ప్రమాణ స్వీకారం చేయాలని కూడా తలపించిన నేపథ్యం చూసాం. బట్ 2 రోజుల ముందుగానే ఆ ఉత్సవం జరిగిపోయిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. కానీ ఈసారి ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలు కూడా రానున్న నేపథ్యంలో ఖచ్చితంగా ఈ ఉత్సవాన్ని చాలా ఘనంగా నిర్వహించి ఆ సోనియా గాంధీ వల్లే కాంగ్రెస్ తెలంగాణ వచ్చిందని చెప్పి కూడా ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ చూస్తుంది. కానీ ఇటు బీజేపీ మాట్లాడుతున్నటువంటి మాటలు ఒక రచన అయితే లేపుతున్నట్టు మనం గమనించవచ్చు. కానీ అటు కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా అంతే ధీటుగా కూడా ఆన్సర్స్ వస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. అటు గతంలో పార్లమెంట్లో అటు మోడీ చేసినటువంటి వ్యాఖ్యలను కూడా ముందు పెడుతున్నటువంటి సిచ్యువేషన్స్ మనం చూస్తూ ఉన్నాం. అటు తెలంగాణ అపహాస్యం చేశారు, తెలంగాణ ఏర్పాటుని అపహాస్యం చేశారని చెప్పి మోడీ మాట్లాడిన నేపథ్యాన్ని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా తీసుకొస్తున్న సిచ్యువేషన్స్ మనం చూస్తున్నాం. మొత్తానికైతే అటు డిసెంబర్ 9ని అటు ఆయన జరుపుకోలేకపోయాడు కాబట్టి, రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం జరగలేదు కాబట్టి ఖచ్చితంగా జూన్ 2వ తారీఖు రోజు సోనియా గాంధీని పిలిచి భారీగా ఆమెకు ట్రిబ్యూట్ ఇవ్వాలని చెప్పి కూడా పరిస్థితి కనిపిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది.
Right Ashok.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.